అబ్బబ్బబ్బబ్బా! ఈ ఇంటి గలాలతో పడలేకపోతున్నాం పద్మ. ఇంటి గలోళ్ళు అన్నందుకు వాళ్ళ హౌస్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంట. అలా చూసుకోవాలంటే ఎక్కడ మనకు అవుతుంది చెప్పు. ఒక మేకు కొట్టకూడదు, ఒక ఏదైనా పెచ్చు ఊడిపోయిందంటే అదొక పెద్ద రగడ చేస్తున్నారు వాళ్ళు. వచ్చేసి ఒకటో తారీఖు అలా ఏం తక్కువ ఇస్తున్నామా ఏంటి? ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నాము. రెంట్ రెంట్ ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినప్పుడు పోనీ ఏదోలే సరేలే వాళ్ళకి అవకాశం ఉన్నట్టు చేస్తున్నారు. మనం రిపేర్ వెళ్ళిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాక ఖాళీ చేసి వెళ్ళాక ఎలాగో ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు. అయినా కూడా వాళ్ళు ఇలాగ చంపేస్తున్నారు రా పద్మ, ఇంకా చెప్పలేకపోతున్నాను. చిన్న మేకు కొట్టకూడదు, చిన్న పెంచు ఊడిందంట. ఒకటో తారీఖు అయినప్పటికీ మొగుడు పిల్లలు ఇద్దరు తెల్లారికి వచ్చేస్తున్నారు. వచ్చేసి ఇంకా డోర్లు డబా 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 కొట్టేసి రెంట్ రెంట్ ఒకటో తారీఖే రెంట్ అంటే ఎలాగా? ఒక్కొక్కసారి జీతాలు అందుతాయి, అందకపోతాయి. ఎప్పటికి సొంత ఇల్లు అవుతుందో కానీ నాకేం అర్థం కావట్లేదు. సొంత ఇల్లు అయిపోతే దేవుడా నమస్కారం పెట్టేస్తాను, దేవుడికి ఒక నమస్కారం పెట్టేస్తాను. బాబోయ్ ఇంకా చచ్చిపోతున్నాను ఇంట్లో అద్దెకు ఉండలేక. ఎంత వేగం సొంత ఇల్లు అయితే అంత వేగం తొందర తొందరగా చేసేసుకుందామని చూస్తున్నాను. ఈ అయ్యగారేమో ఇంకా లోన్ శాంక్షన్ కాలేదు, లో లోన్ శాంక్షన్ కాలేదు అంటారు. ఎంతకన్నా లోన్ శాంక్షన్ చేయించుకోవాలి, తొందరగా చేయించుకొని ఏదో ఒక విధంగా ఇల్లు కట్టేసుకుంటే బాగుంటుంది. కానీ ఎంతకన్నా చేస్తాము? నేను ఈ ఇంట్లో అద్దె కొంపలో ఉండలేకపోతున్నాను బాబు అని చెప్తున్నాను. చెప్పిన లోన్ కావాలి రాని, లోన్ కావాలి రాని అంటారు. ఎంతకన్నా చేస్తాము? ఆ పిల్లలు చూస్తే ఆ పిల్లలు ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటారు. చిన్న సౌండ్ చేసినప్పటికీ దబదబా దిగొచ్చేస్తారు పైనుంచి. ఏడ్ చేస్తున్నారు మీ పిల్లలు, ఏడ్ చేస్తున్నారు. పిల్లలు అన్నాక, చిన్నపిల్లలు అన్నాక ఏదో ఒకటి చేస్తారు కానీ మానేస్తారా? పిల్లలు ఆడుకోరా? ఏదో ఒకటి ఆడుకుంటారు. ఆ పిల్లలకి చెప్తూనే ఉంటాను, అమ్మ మీరు ఇలా గొడవలు పడకండి, ఈ ఏదో ఒకటి నెమ్మదిగా ఆడుకోండి అని చెప్తే వింటారా? వినరు. అలాగా ఏదో ఒకటి చేస్తారు. ఒరే పిల్లలు, మన అద్దిల్లు వచ్చే నుంచి మనం సొంత ఇంటికి వెళ్ళిపోయాక మీరు జాగ్రత్తగా ఉండకపోయారో చూడండి. మన సొంత ఇల్లు జాగ్రత్తగా ఆ గోడల మీద గీసేయడం అది చేసికండి. మన సొంత ఇల్లు అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మరి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్ద లాన్ కట్టిద్దాము, ఆ లాన్లో మీరు ఆడుకోండి జాగ్రత్తగా, ఓకేనా? ఏమండి మీకు కూడా చెప్తున్నాను, తొందరగా ఇల్లు ఎంత తొందరగా అయితే అంత తొందరగా క తయారు చేయించేద్దాం. స్టార్ట్ చేసేయండి ఇంకా, ఓకేనా? ఉంటాను మరి.